దాటి ఈ ముష్కరులు రాకుండా చేయలేకపోతా ఉన్నాము. అలాగే ఒక ఫ్యాక్టరీ లాగా మారిపోయింది పాకిస్తాను. ఇలాంటి ఉగ్రవాదులకి కొత్త కొత్త సంస్థలు ఇప్పుడు వచ్చింది, కొత్త సంస్థ ఈ మధ్యనే ఆ పేరు వింటున్నాం మనం. ఇంతకుముందు లష్కర్ ఏ తోయిబా కానీ అవన్నీ కూడా మూతపడిపోయి కొత్తగా వచ్చాయని చెప్తున్నారు. ఎలా దీనికి ఫుల్ స్టాప్ పెట్టచ్చు? మీరు ఆర్మీ మ్యాన్గా అక్కడ చూశారు ప్రత్యక్షంగా, ఎల్ఓసికి కాపలా కాశారు, మమ్మల్ని అందరం రక్షించారు, దేశానికి రక్షణ ఇచ్చారు. కానీ ఇప్పుడు ఆ రక్షణ లేకుండా పోయింది. ఎప్పుడు ఎవరైనా మన దేశంలోకి రావచ్చు, ఎప్పుడు ఎవరినైనా చంపొచ్చు అనే భావన ఏర్పడుతుంది. కాబట్టి ఇంత పెద్ద దేశం, ఇంత అభివృద్ధి చెందుతున్న దేశము ఒక్కసారి దీనికి ఫుల్ స్టాప్ పెట్టడానికి అవకాశం ఉంటుందా? ఇప్పుడు మనం కొన్ని చర్యలు తీసుకున్నాం, సింధు జలాలు ఆపడం కానీ, అటారీలో ఇవి ఆపడం, ఇవన్నీ కొన్ని చర్యలు తీసుకున్నాం. ఇలాంటి వాటితోటి అలాంటి దేశాన్ని మెడలు వంచగలుగుతామా మనం?
లేదండి, వంచలేము. వంచలేము. అంటే మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అందరూ అంటారు, నేను కూడా ఏకీభవిస్తాను, పాకిస్తాన్లో 100% పాపులేషన్ ఇండియాతో ద్వేషంతో ఉన్నారు అనేది మనం అనుకోనవసరం లేదు. ఎవరు భారతదేశాన్ని ఒక అంశంగా మార్చి, ఒక ఫ్యాక్టర్గా మార్చి తమ పవర్ బేస్ని నిలబెట్టుకుంటున్నారు అనేది మనం ఫస్ట్ గమనించాలి. That is the leadership of Pakistan. ఏ రోజు వరకు అయితే పాకిస్తాన్ని పాకిస్తాన్ ఆర్మీ కంట్రోల్ చేస్తుందో, వాళ్ళు తమ పవర్ బేస్ని సస్టైన్ చేసుకోవడానికి ఇండియాని ఎప్పుడు కూడా ఒక బూచిలాగా చూపిస్తూనే ఉంటారు. ఇది నిజం, ఇది మనం ఒప్పుకోవాలి. And this is the realization that we should have first. Second is a puppet government which is there. ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్గా ఒక మనిషి ఉన్నా కానీ ఆ మనిషి ఆర్మీ చెప్పు చేతుల్లో ఉన్నాడు, ఆర్మీ ఏం చెప్తే అదే చేస్తారు. మూడోది, ఇవాళ బలూచిస్తాన్ పరంగా కానీ, వజీరిస్తాన్ పరంగా కానీ, ఫైనాన్స్ పరంగా, ఎకనామిక్ పరంగా కానీ తప్పకుండా పాకిస్తాన్ వెనుకంజలో ఉంది. అండ్ దీంతో ఇంటర్నల్గా వాళ్ళ దేశంలో వాళ్ళ ప్రజలు ఈ 75 ఏళ్లలో లేనిది for the first time they have started questioning the army leadership.
Yes sir,
బలూచిస్తాన్లో వాళ్ళ సోల్జర్స్ చనిపోతే మీరు చేతగాని వాళ్ళ అని క్వశ్చన్ అడగడం మొదలుపెట్టారు. This is the first time Pakistan army is hearing this.
yes yes
And అదొకటి. సెకండ్, ఎకానమిక్ పరంగా వేరే ప్రాంతాల్లో ఉన్న ప్రజలు, అంటే పంజాబ్ కానివ్వండి, అలాంటి ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కూడా ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ సార్వభౌత్వాన్ని క్వశ్చన్ చేయడం మొదలుపెట్టింది. ఈ రెండింటి నుంచి బయటపడాలంటే ఈ రెండింటికి తోడేమైంది, అమెరికా నుంచి ఏదైతే వాళ్లకు ఫండింగ్ వస్తుండేనో ఆఫ్ఘనిస్తాన్ పరంగా కానీ, ఇతర రాజ్యాల కంట్రోల్ పరంగా కానీ, ఆ ఫండింగ్ ఆగిపోవడంతో పాకిస్తాన్ లీడర్షిప్ చాలా చాలా గడ్డు పరిస్థితుల్లో ఉంది. ఇప్పుడు ఆ ప్రజల అటెన్షన్ని సో ఇప్పుడు అసీం మునీర్ ఎవడైతే ఉన్నారో చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్, తను తన మొగతనాన్ని ప్రూవ్ చేసుకోవాలి పాకిస్తాన్ పైన.
రెండోది, పాకిస్తాన్ సివిలియన్స్ ఎవరైతే ఉన్నారో, అంటే I'm talking about Punjab region, వాళ్ళని డైవర్ట్ చేయాలి, దేశం యొక్క ఆర్థిక పరిస్థితి నుంచి డైవర్ట్ చేయాలి. ఈ రెండిటికి కూడా సరి అయిన వాళ్ళకి స్ట్రాటజీ ఏం దొరికింది? ఇండియాని మీరు హైలైట్ చేయండి, ఇండియా టూ నేషన్ థియరీలో ఒక హిందూ దేశం, వీళ్ళే మన శత్రువులు అని హైలైట్ చేయండి. పాకిస్తాన్ ఒక ఇస్లాం దేశంగా పుట్టిన దేశం and it is a better country అని హైలైట్ చేయాలి. అండ్ భారతదేశం మీద వాళ్ళు ఏదో ఒక ఇన్సిడెంట్ క్రియేట్ చేయాలి. ఇవి చేస్తే ఏమవుతుంది? ఒక నాలుగు అటెన్షన్ డైవర్ట్ అవుతుంది. అండ్ సెకండ్ ఏంటంటే, అసీం మునీర్కి ఏ ఆర్మీ ఆఫీసర్ కూడా ఒక అప్రిసియేషన్ చేస్తాడు సిచ్యువేషన్కి. తను తీసుకోబోయే చర్యకి భారతదేశం రిటర్న్ స్ట్రోక్ ఎలా ఉంటుంది, పాసిబిలిటీస్ ఏంటి, ఆప్షన్స్ ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళు ఆల్రెడీ బేరీజు వేసుకునే ఈ స్టెప్ వేసుంటారు. అండ్ ఇండియా ఇప్పుడు ఏం చేయబోయినా కానీ, ఇంక్లూడింగ్ ఇండస్ వాటర్ ట్రీటీ కలుపుకొని కూడా నేను చెప్తున్నాను, ఇనిషియేటివ్ పాకిస్తాన్ దగ్గర ఉంది. ఫస్ట్ స్టెప్ వాళ్ళు తీసుకున్నారు, మనం రెస్పాండ్ చేస్తాం. మనం ఎలా ఎలా రెస్పాండ్ చేస్తామో వాళ్ళు ఆల్రెడీ బేరీజు వేసుకొని ఉంటారు, దానికి వాళ్ళు సిద్ధంగా కూడా ఉంటారు. అండ్ ఆలోచించవలసిన విషయం ఏంటంటే, అసీం మునీర్ వేసుకున్న ప్లాన్లో ఇది ఎక్కడ ఆగుతుంది అనేది ప్రశ్న. అండ్ సెకండ్ ప్రశ్న, ఇండియా ఇచ్చే జవాబు ఏదైతే ఉంటుందో, ఈ జవాబు, ఈ ప్రతిఘటన ఎట్లా ఏదైతే ఉంటుందో, ఇది ఏ రూపంలో ఎంత పెద్దగా ఉండబోతోంది అనేది రెండో ప్రశ్న. మీరు ఇంతకుముందు ఇండస్ వాటర్ ట్రీటీ గురించి మాట్లాడారు. ఇండస్ వాటర్ ట్రీటీ మనం ఇప్పుడు ఒక పొజిషనింగ్ తీసుకున్నాం అంతే. ఇప్పుడు ఐడబ్ల్యూటీ చేసి మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, వాళ్ళ నీళ్ళు ఆపడానికి కానీ, ఆ నీళ్లు డైవర్ట్ చేసి వాళ్ళని ఎండగొట్టడానికి కానీ అది చేయాలంటే 5 ఏళ్ళు పడుతుంది ఇంకా, రైట్? సో బట్ మనం ఒక మెసేజింగ్ పంపించాం కి మీరు ఇలా అడ్వెంచర్ చేస్తే మేము ఇంకా మిమ్మల్ని టైట్ చేస్తాము అని, రైట్? సో ఇట్లా పాసిబిలిటీస్ చాలా ఉన్నాయండి. రైట్ now మీరు గుర్తించాల్సింది ఏంటంటే, చదరంగం రూపురేఖలు పాకిస్తాన్ క్రియేట్ చేసింది. ఈ చదరంగంలో ఫస్ట్ పావును వాళ్ళు కదిపారు. మన పావులు ఎన్ని ఉన్నాయో వాళ్ళకి తెలుసు. మన పావులు ఏ రకమైన చర్య తీసుకుంటారన్నది కూడా వాళ్ళు బేరీజ్ చేసుకొని కూర్చున్నారు.
ఓకే,
కాబట్టి మనం ఏం చేస్తాము, ఎంత చేస్తాము అనేది మన దగ్గర లిమిటెడ్ ఆప్షన్స్ ఉన్నాయి ఇప్పుడు. సో భారత ప్రజలు కూడా ఇదంతా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మనం తీవ్రమైన చర్య కూడా ఏదైనా తీసుకుంటే, ఉన్మాది అసీం మునీర్ ఆర్మీ బట్టలు వేసుకొని ఒక చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్ లాగా ఉన్నా కానీ ఒక మదర్సాలో చదువుకొని బయటికి వచ్చి పెరిగిన ఒక ముస్లిం ఉన్మాది.
సో మీ ప్రత్యర్థి ఉన్మాదిగా ఉన్నప్పుడు, అతని చేతిలో ఒక న్యూక్లియర్ బటన్ ఉన్నప్పుడు మన చర్య చాలా కేర్ఫుల్గా తీసుకోవాలి. Whatever step we need to take has to be very very careful, very very measured.
okay, అవును,
That is important. Bharat ప్రజలకి ఇది అర్థం కావాలి.
అదే.